అమ్మాయి నా కొడుకుని ఎందుకు గెలిపించావు అని దండం పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ ఊరు నుంచి అప్పుడు హైదరాబాద్, ఒకప్పుడు హైదరాబాద్లో సెక్రటేరియట్ ఒక దగ్గర ఉంది, అసెంబ్లీ హాల్ ఒక దగ్గర ఉంది, ఏజీ ఆఫీస్ ఒక దగ్గర ఉంది. ఎంత మహా అయితే డిస్టెన్స్ ఎంత ఉంది, ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం. ఒక దగ్గర ఒక ఆఫీస్లో ఒక వర్క్ చేసుకుందామని వచ్చినోడు నాలుగు ఆఫీసులు తిరిగి నాలుగు ఆఫీసులో నాలుగు పనులు చేసుకొని వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు కడపలో ఒక రాజధాని పెట్టి, వైజాగ్లో ఒక రాజధాని పెట్టి, అమరావతిలో ఒక రాజధాని పెడితే రావడానికి పోవడానికి ఆరేసి గంటలు పన్నెండేసి గంటలు టైం పట్టిద్ది. ఇది జర్నీయే చేస్తాడా, అక్కడ డబ్బులు వేస్టే చేసుకుంటాడా, ఈ టైం వేస్టే చేసుకుంటాడా? ఈ మూ ఈ మూడు వేస్టే కదా. ఇప్పుడు మూడు రాజధానులు అనే మాట ఎంత వేస్ట్, అలాగే డబ్బులు వేస్ట్, జర్నీ వేస్ట్, టైం కూడా వేస్ట్. తిరగడానికి కూడా విసుకొచ్చింది ప్రజలకి. విసుగు వచ్చి ముందర తిట్టరు ఎవరు, ముందర ఎవ్వరు తిట్టరు, నలుగురు కలిసి కూర్చుంటారు చూడు, అప్పుడు తిట్టుకుంటారు. ముందర ఎవ్వరు ముఖాన్ని పట్టుకుని ఏ ముఖాన్ని పట్టుకుని ఏ రాజకీయ నాయకుడిని తిట్టరు ఎవరు. తిట్టిన వాళ్ళు ఏమయ్యారో ఇప్పుడు తెలుస్తానే ఉంది ఆల్రెడీ. అలాగే వెనకమారలో ప్రజలు తిట్టుకుంటారు. ప్రజలలో ఉండాలి మీరు. మీ రాజకీయ నాయకులలో మీరు మీరు చెత్త ఎత్తి పోసుకోవడమో లేకపోతే దుమ్మెత్తి పోసుకోవడమో కాదు చేయాల్సింది. ప్రజలకి అనుకువగా, ప్రజలకి దగ్గరలో అన్నా జగనన్నా అంటే నీ ఎమ్మటే ఉన్నానని ఉండాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉంటున్నాడు ఆ దారిలో. ఇప్పుడు పవన్ అన్నా అంటే చాలు వెళ్ళి అక్కడ వాలిపోతున్నాడు ప్రజల దగ్గర. ఏంటి కష్టం, ఏంటి బాధ, ఏంటి ఏంటని అడిగి తెలుసుకొని మరీ పనులు చేస్తున్నాడు. రోడ్లు వేపిస్తున్నాడు ప్రజలకి, వేరే మన్యంలో దారులు వేపిస్తున్నాడు, హాస్పిటల్స్ కట్టిస్తున్నాడు, స్కూళ్ళు కట్టిస్తున్నాడు, కాలేజీలు కట్టిస్తున్నాడు, ఇటువంటి పనులన్నీ చేస్తున్నాడు. ఆఖరికి చెప్పులు సైతం కొనిపెడుతున్నాడు కదయ్యా. ఇది పాలన అంటే ఇలా ఉండాలి. అంతేగాని ఎక్కడో ఉన్నాను కదా, నేను ఏసీ కారుల్లో తిరుగుతున్నాను కదా కాదు. నువ్వు ఎంత సీఎం అయినా, ఎంత ఎమ్మెల్యే అయినా, ఎంత మంత్రివర్గంలో ఉన్నా ప్రజలతోటి చెప్పుల కాళ్ళతో తిరుగు, ప్రజల్లో తిరుగు. ప్రజలు అక్కడ నిన్ను హర్షిస్తారు, నెక్స్ట్ టైం అక్కడ నిన్ను నాయకుడిని చేసుకుంటారు. అదేమీ లేకుండా నువ్వు చేయాల్సింది నువ్వు చేసావు, వాళ్ళు.